ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలతో ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్ళి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువుగారి యొక్క సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ అండి nine five one five four six six seven one eight. ఈ నెంబర్కి కాల్ చేసి గురువుగారికి మీ సమస్య ఏంటో చెప్పుకుని ఆ సమస్యకి పరిష్కారం చెప్పించుకోండి. ఇరవై నాలుగు గంటల్లో మంచి ఫలితం అనేది మీకు కనిపిస్తుందండి. ఎంతోమంది అయితే ఈ గురువు గారికి చూపించుకుంటున్నారండి. వారందరికీ కూడా వారి సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో కాల్ చేయండి. నమ్మకంతో కాల్ చేస్తే అంతా మంచిగా జరుగుతుందండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంక ఈ రోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీకు ఇష్టమైన వ్యక్తి మనసులో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి, ఆ వ్యక్తి నీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నీ వద్దకు ఎప్పుడు వస్తారు, అన్నీ చెబుతాను విను తల్లి. నా మీద నమ్మకంతో భక్తితోటి ఏడుకొండల స్వామిని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఏడుకొండల స్వామిని తాకండి. ఇంకా సందేశం ఏమిటో తెలుసుకుందామండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఏమిటంటే టాపిక్, నిన్న రాత్రి అయితే మీ మనసులో ఉన్న వ్యక్తి ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఏం ఆలోచించారు ఏమిటి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. అందరికీ కూడా కనెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చండి. ఒకవేళ కనెక్ట్ అవ్వకపోతే కనెక్ట్ అవ్వలేదు అని ఫీల్ అవ్వద్దు. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. నైటు నిద్రపోయే ముందు మీ పర్సన్ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. నుండి ఎవరైతే దూరమయ్యారో మీ మనసులో ఉన్న వ్యక్తి నిన్న రాత్రి ఆలోచనలు అయితే ఇలా ఉన్నాయండి. మీతో ఉన్నప్పుడైతే ఆ వ్యక్తి చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారండి. మీరు చూపించిన ప్రేమ, మీరు చూపించిన ఆదర, అభిమానం, విలువ అన్నీ కూడా ఆ వ్యక్తి చాలా సంతోషంగా పొందారు. మీతో ఉన్నంతకాలం కూడా ఆ వ్యక్తి అయితే చాలా సంతోషంగా ఉన్నారండి. కాకపోతే మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో ఏమిటో తెలియదు, కానీ ఏ సిచ్యువేషన్ అయితే మీ ఇద్దరికీ కూడా విడిపోవటానికి కారణమయ్యిందో ఆ సిచ్యువేషన్ అయితే వారికి బాగా గుర్తుకు వస్తుందండి. ఆ వ్యక్తి అయితే ఇలా అనుకుంటున్నారండి, ఇంత సాఫీగా సాగుతున్న మా లైఫ్లో ఈ సిచ్యువేషన్ జరగటం వల్ల తన నుంచి దూరంగా వచ్చేసాను కదా, నేను చాలా పొరపాటు చేశాను, తన వాల్యూ అనేది ఇప్పుడు నాకు తెలిసి వస్తుంది అని అయితే అనుకుంటున్నారండి. మంచి అభిప్రాయం ఉందండి, మీరు చాలా మంచి పర్సన్ అని, మీరు ఫ్యామిలీని బాగా చూసుకుంటారు అని, ఎవరినైనా అర్థం చేసుకోవటం కానీ, ప్రేమను ఇవ్వటం కానీ, ఎవరినైనా అర్థం చేసుకోవటం కానీ అందరితోనూ కూడా చాలా మంచిగా ఉంటారు అని అయితే వారు అనుకుంటున్నారండి. మీరు చూపించిన ప్రేమని, మీరు చూపించిన ప్రియారిటీని అంతా కూడా వారు గుర్తు తెచ్చుకుంటున్నారు. కాకపోతే వాళ్ళే మిమ్మల్ని మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు కాబట్టి ఏదో ఒక కారణం అయితే ఉంటుంది కదండి విడిపోవటానికి. ఆ కారణం వల్ల వెళ్ళిపోయారు. దాన్ని ఒక టాక్సిక్ లాగా భావిస్తున్నారు. మీ నుంచి దూరం అయ్యాక ఆ వ్యక్తికి అయితే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారండి. ఎక్కువ విపరీతమైన కోపం వచ్చేయటం, వేరే విపరీతమైన అలవాట్లు చేసేసుకోవటం, ఈ విధంగా అయితే వారు మారిపోయారండి. కాకపోతే మీ మీద అయితే ఆ వ్యక్తికి చాలా అంటే చాలా ప్రేమ ఉందండి. ఆ వ్యక్తి అయితే ఇలా అనుకుంటున్నారండి, మీతో మాట్లాడాలి, మీతో కలిసి ఉండాలి, మునుపట్లా మీతో కలిసి సంతోషంగా ఉండాలి అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారండి. అలాగే వారైతే మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ లైఫ్లోకి రావాలి, ఇవన్నీ కూడా అనుకుంటున్నారండి. అలాగే వారికి తెలుసండి, వారే మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు. మీరు చూపించిన ప్రేమను కానీ, మీరు చూపించిన ప్రియారిటీని కానీ, గుర్తింపును కానీ వారు ఏదీ కూడా గుర్తించకుండా వారే మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు అని అయితే వారు అనుకుంటున్నారండి. మీ ఇద్దరూ విడిపోవటానికి ఏ కారణమైతే అడ్డు వచ్చిందో అదంతా కూడా అంతమైపోయి మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలి అని అయితే ఆ వ్యక్తి ఆలోచిస్తున్నారండి. అసలు ఎలా మీ లైఫ్లోకి రావాలి, ఏం చేయాలి, నేనే తనని మోసం చేసి వచ్చేసాను కదా, ఇప్పుడు నేను మళ్ళీ వెళితే తను ఒప్పుకుంటుందా లేదా, నేను చేసిన మోసాన్ని గుర్తు చేసుకుని నా మీద కోపంగా ఉంటుందా అని అయితే చాలా భయపడుతున్నారండి. ఇప్పటి వరకు జరిగిందంతా కూడా ఎండ్ అయిపోయి మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని మీ లైఫ్లోకి తను రావాలి అని అయితే ఆలోచిస్తున్నారండి. సో మీ ఇద్దరి మధ్య విడిపోవటానికి ఏ సిచ్యువేషన్ అయితే కారణమైందో దాని గురించి అయితే ఎక్కువగా వారు ఆలోచిస్తున్నారండి. కేవలం ఈ సిచ్యువేషన్ వల్లే కదా నేను బయటికి వచ్చేసాను, ఇందులో తన తప్పేమీ లేదు, తన తనతో ఉన్నంతకాలం నేను చాలా హ్యాపీగా ఉన్నాను, తను నన్ను చాలా బాగా చూసుకుంది, నాకు చాలా ప్రేమను ఇచ్చింది, తను చాలా మంచి పర్సను, కానీ నేనే ఇలా చేశాను, నాదే తప్పు అని అయితే వారు ఆలోచిస్తున్నారండి. వారికైతే మీ మీద చాలా అంటే చాలా ప్రేమ ఉందండి. నిన్న రాత్రి అయితే మీరు మరీ మరీ గుర్తుకు వచ్చారండి. కాబట్టి ఎలాగైనా సరే మీ దగ్గరికి రావాలి, మీతో ఆ సంతోషాన్ని పొందాలి అని అయితే వారు ప్లాన్ చేసుకుంటున్నారండి. ఎంత వేగంగా వీలైతే అంత వేగంగా మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. కానీ వారే మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు కాబట్టి దానికోసమే ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్కి అయితే మీ మీద చాలా ఇష్టం ఉందండి. వాళ్ళే మీ ప్రేమను గుర్తించకుండా మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయాము అని అయితే వారు అనుకుంటున్నారండి.
మీ మధ్య ఏదైతే జరుగుతుందో అంటే నో కాంటాక్ట్ సిచ్యుయేషన్ కావచ్చు, ఒకరిని ఒకరు అర్థం చేసుకోకపోవటం కావచ్చు, ఒకరికి ఒకరు మాటలు లేకపోవటం కావచ్చు. సరేనండి, ఆ సిచ్యుయేషన్ ఏదైతే ఉందో అదంతా కూడా ఎండ్ అయిపోయి మధ్య కూడా మంచిగా ప్రేమ కుదరాలి అని, అంటే మ్యారేజ్ అయిపోయిన వాళ్ళైతే భార్యాభర్తలు కావచ్చండి, ఒకరి మీద ఒకరి ప్రేమ కలగాలని, లేదంటే లవ్ చేసుకునే వారైతే ఇద్దరూ కలుసుకుని వివాహం చేసుకుని జీవితాన్ని సంతోషంగా గడపాలి అని అయితే కోరుకుంటున్నారండి. అయితే చాలా అంటే చాలా పశ్చాత్తాపడుతున్నారండి. ఎందుకంటే మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయారు కాబట్టి ఎలాగైనా సరే మీ దగ్గరికి రావాలి అని, మీరు ముందు ఎంత ప్రేమనైతే చూపించారో ఆ ప్రేమను మళ్ళీ పొందాలి అని అయితే ఆ వ్యక్తి బలంగా కోరుకుంటున్నారండి. ఆ వ్యక్తికి మీరు గుర్తు వచ్చినప్పుడల్లా సరే చాలా బాధపడుతున్నారండి. అంటే ఇంకా ఆ వ్యక్తి మనసు ఎలా అయిపోయింది అంటే మనసంతా కూడా మీరే ఉన్నారండి. ఇంకా మీరే సర్వస్వం, మీరే తన ప్రపంచం, ఇంకా ఎవ్వరూ కూడా ఆ వ్యక్తికి కనిపించటం లేదు. కనీసం తల్లిదండ్రుల మాట కూడా వినటం లేదు. వారు ఒప్పుకున్నాము, మీ వివాహం జరిపిస్తాము అని చెప్పినా సరే వాళ్ళకి ఇంకా కూడా కొంచెం భయంగా ఉంది. పేరెంట్స్ ఒప్పుకున్నారు కానీ అసలు మీరు ఒప్పుకుంటారా లేదా అని అయితే ఆ వ్యక్తి చాలా భయపడిపోయి ఆందోళన పడిపోతున్నారండి. నిద్రాహారాలు కూడా మానేశారు. ఆ వ్యక్తికి అయితే తెలుసండి మీరు చాలా మంచి పర్సన్ అండి, మీరు బాగా చూసుకుంటారు అని. కాబట్టి జీవితాంతం కూడా మీతో తోడుగా ఉండాలి అని అయితే ఆ వ్యక్తి కోరుకుంటున్నారు. కొన్ని కారణాల వల్ల అయితే విడిపోవటం జరిగింది. ఆ వ్యక్తి తన తప్పు తనైతే తెలుసుకున్నారండి. ప్రతి ఒక్కరి జీవితంలో పొరపాట్లు అనేవి జరుగుతూ ఉంటాయి కదండి. ఎంత మంచివారైనా సరే తెలుసో తెలియకో పొరపాట్లు చేస్తూ ఉంటారండి. అలాగే ఎవరైనా ఏదైనా చెప్పినా సరే అది వినేస్తూ ఉంటారు. ఏ కారణమైనా సరే ఆ ఒక కారణం చేత అయితే మీరు విడిపోయారు కదండి. ఆ కారణం ఇక్కడితో ఎండ్ అయిపోవాలని, మీతో కలిసి మళ్ళీ సంతోషంగా జీవించాలి అని, మిమ్మల్ని వివాహం చేసుకుని జీవితాంతం ఆనందంగా గడపాలి అని అయితే ఆ వ్యక్తి ఎంతగానో కోరుకుంటున్నారండి. కాకపోతే కొంచెం భయపడుతున్నారు. మీరు కూడా ఒప్పుకున్నట్లు ఆ వ్యక్తికి తెలియచేశారు అంటే తప్పకుండా ఆ వ్యక్తి అయితే తప్పకుండా అతి తొందరగానే మీ దగ్గరికి వచ్చేస్తారండి. మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారండి. ఎందుకంటే మీరు చెడ్డవారైతే మిమ్మల్ని మర్చిపోదురేమో, కానీ మీరు చాలా మంచివారు. ఎందుకంటే ఎక్కువగా ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇస్తారు, సాంప్రదాయకంగా ఉంటారు. మీరు ఆ వ్యక్తిని ఎంతగానో ప్రేమించారు, ఎంతో ప్రేమను చూపించారు. మీతో ఉన్నంతకాలం కూడా అది గుర్తించలేకపోయారు. మీ నుండి ఎప్పుడైతే దూరం అయ్యారో మీ ప్రేమ, మీ విలువ అనేది ఆ వ్యక్తికి తెలిసిందండి. అంతే కదండి, దగ్గరగా ఉన్నంతసేపు ఏది తెలియదు, దూరం అయితేనే కదా మనకి విలువలు అనేవి తెలుస్తుంది. ఇప్పుడైతే ఆ వ్యక్తి తెలుసుకున్నారండి. మీ గురించి చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. మీరైతే ఆ వ్యక్తి గురించి మీరు కూడా మంచిగా ఆలోచనతోనే ఉండండి. వీలు కుదిరితే మీరు కూడా ఒక అడుగు ముందుకు వేయండి. మీ ఇద్దరు కూడా కలిసి జీవితాంతం సంతోషంగా ఉంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది జనరల్ రీడింగ్ అండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.